ఎలాంటి ముందస్తు నోటీసులు ఇవ్వకుండా అర్ధాంతరంగా ప్రభుత్వం తమను తొలగించడం అన్యాయమని, ప్రభుత్వ నిర్వాకం వలన మా కుటుంబాలు రోడ్డున పడ్డాయని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు గత ప్రభుత్వ ఒప్పంద సమయం ప్రకారం ఇంకా 18 నెలల గడువు ఉండగా గడువు ముగియకుండానే ప్రస్తుతం ప్రభుత్వం తమను తొలగించడం బాధాకరమన్నారు. తమ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఉద్యోగ భద్రత కల్పించాలని కోరారు.
మిత్రుడు విశ్వనాథ్, నా మిత్రుడు విశ్వనాథ్ అన్ని విషయాలు చెప్పారు మీకు, కల్మషం లేకుండా ఆయన చెప్పాల్సిన చెప్పారు. నా బాధ అంతా ఏంటంటే, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు, మేము చాలా మిడిల్ క్లాసు పేదల కింద ఉండేవాళ్ళు, చాలా పేదవాళ్ళు మేము, మమ్మల్ని అందరినీ ఆదరించి ఏదో బతుకు తెరువు కింద ఈ బళ్ళు ఇచ్చారు చేసుకుంటారని. ఈ రోజు ఒక మాట కూడా చెప్పకుండా కేబినెట్ తీర్మానం తీసుకొని మా నాదెండ్ల మనోహర్ గారు రాత్రి రాత్రి సంతకాలు పెట్టి చేసి మమ్మల్ని రోడ్డున వేశారు. మా బిడ్డలు, మా భార్య, మా బిడ్డలు, మేము పరిస్థితి మాత్రం రోడ్డున పడిపోయాము. మా ఆడవాళ్ళు కూడా ఇళ్లలో నుంచి రేపు వచ్చి కలెక్టర్ దగ్గర ధర్నాలు చేస్తామంటున్నారు. ఎందుకు సార్ మా మీద ఇంత కక్ష? మేము కరోనా కష్టకాలం కాడి నుంచి, రెడ్ జోన్ కాడి నుంచి మేము పనిచేసాం. 60 ఏళ్ళు 70 ఏళ్ళు ముసలి వాళ్ళు అందరూ మంచాల మీద పండుకుంటే వాళ్ళ ఇళ్ళకి పోయి ముద్రలు వేయించుకుని పనిచేసాం. వెంకటేశ్వరం జరదడి కాలనీ అక్కడ మన పెన్నా నది వరద ప్రాంతాల్లో కూడా 1200 బళ్ళు తిరిగి అప్పుడు కూడా మన రాష్ట్రంలో ఉండే బళ్ళని తిరిగి చేసినాయి. అదేవిధంగా విజయవాడలో కూడా మొన్న 1000 బళ్ళు పోయిన దాకా వరదలు చేస్తే ఆ వరదల కష్టాలన్నీ తీరిస్తే మా ఎండి అంతా తీరిస్తే స్వయాన సీఎం సారే ఏమన్నారంటే, ఈ బండ్లకి మంచి గుర్తింపు ఉంది, మంచి కష్టం చేస్తున్నారు, ఈ బళ్ళని తీయము మేము, 75% మంచి బ్యాక్ బోర్డు ఉంది దీనికి, ఈ బళ్ళు మేము తీయము, ఈ బళ్ళు ఉంచుతాము, మీ ఎండి వ్యవస్థని ఎక్కడ మేము ద్రోహం చేయము, మేము పడతామని సీఎం సారే చెప్పారు. ఈ రోజు మమ్మల్ని ఒక్క క్యాబినెట్ మీటింగ్ లో ఒకే ఒక్క మాటతో ఒక మన మనోహర్ గారు, మా సారు, మా శాఖకు సంబంధించిన మినిస్టర్ గారు తీయేశారు. ఏం సార్ మేము ఏం తప్పు చేసాం, మేము ఏం తప్పు చేసామని మమ్మల్ని రోడ్లు వేశారు. రేపటి నుంచి మేము కూలి పని పోయినా కూడా మమ్మల్ని పని తీసుకునే వాళ్ళు లేరు. మేము చూసి అందరూ 40 ఏళ్ళు పై పడిన వాళ్ళమే, ఏ పని కూడా చేయలేము. పోనీలే మీరు బళ్ళు ఇస్తా అన్నారు, ఒక క్లియరెన్స్ సర్టిఫికెట్ లేదు, మంచి చెట్టు లేదు. ఆ బళ్ళు ఎవరికైనా మనం బాడుకు పెట్టుకోవాలన్నా ఆ బండి మైలేజ్లో కూడా రావు, పెట్రోల్ బళ్ళు ఎవరు ఆ బండి బాడుకు కూడా తీసుకోరు. నడి రోడ్లో పెట్టారు సార్. సార్ మేము పేదవాళ్ళం సార్, మమ్మల్ని గుర్తించండి సార్, మీకు మమ్మల్ని వెనక్కి తీసుకొని కనీసం మాకున్న పరిమిత కాలం 18 నెలలైనా కొనసాగించండి, మీకు కృతజ్ఞతలు ఉంటాయి మా తరపున. మీకు మాకైతే ఏ రాజకీయ పార్టీలతో సంబంధం లేదు, మాకు ఏ పార్టీలతో కూడా మాకు అవసరం లేదు, మాకు మా బతుకు తెరువు ముఖ్యం. మేము ఉండేసే పని తీసేశారు. ఆఖరికి మేము గ్రామాల్లో కూడా తలెత్తుకుని రాకున్నాం సార్, అంత హేళన అయిపోయారు మా బతుకులు. ఉంటాం సార్, సీఎం సార్.
ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా విలేకరులకి అలాగే నా ఎండి సోదరులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలండి. ఈరోజు ప్రధానంగా ఈరోజు అందరం కూడా రోడ్డు మీదకి రావడానికి కారణం, ఈరోజు వ్యవస్థలో ఎంతో కాలంగా గత ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క ఎండి వ్యవస్థలో 2021లో ఫిబ్రవరి తేదీన మాకు ఫిబ్రవరి నెలలో మాకు ఈ బండి ఇవ్వడం జరిగిందండి. అందులో భాగంగా మాకు 6 సంవత్సరాలకు గాను అగ్రిమెంట్ చేసుకుని గత ప్రభుత్వం ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మాకు ఈ బండి ఇవ్వడం జరిగింది.
తర్వాత 9 కాలం పాటు ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజు నిన్న మాకు బండ్లన్నీ కూడా ఒక్కసారిగా మేము బండ్లన్నీ తీసేస్తున్నామని చెప్పి చెప్పడం కూడా జరిగింది. మమ్మల్ని ఎన్నో రకాలుగా మేము వచ్చినప్పుడు కోవిడ్ టైంలో ఉన్నామండి. అందరూ రెడ్ జోన్ లో కూడా చాలా కష్టపడి మా కుటుంబాలను కూడా వదిలి రోడ్డు మీదకి వచ్చి మేము పనిచేసాము. అలాంటి వ్యవస్థలోంచి ఈ రోజు మమ్మల్ని అందరినీ కూడా తీసివేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. మేమందరం కూడా 9260 మంది ఎండి ఆపరేటర్లు ఉన్నాము. ప్రత్యక్షంగా, పరోక్షంగా ఇంకొక 9260 మంది ఈ వ్యవస్థలో పనిచేస్తా ఉన్నారు. 18,500 మంది ఈ రోజు రోడ్డును పడిపోయే పరిస్థితి ఆల్రెడీ రోడ్డు మీద తీసుకొచ్చేసారు సార్. ఈ రోజు మాకు అందరికి కూడా వేల చిల్లర మొత్తం కానీ 8,800 రూపాయలు ప్రతి నెల ఈఎంఐ కింద కట్ అవుతుంది. కానీ ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో ఇంకా మాకు 18 నెలల సమయం ఉండంగానే రాత్రి రాత్రికే తీసుకున్నట్టు నిర్ణయం గుంపులో గోవింద విధంగా తీసుకొని మమ్మల్ని అందరినీ కూడా మా బతుకులన్నింటినీ కూడా చీకట్లో నెట్టేయడం జరిగిందండి. ఖచ్చితంగా కూడా ఈ బండ్లన్నీ ఈ రోజు ఇచ్చినా కూడా ఇవన్నీ క్యాంటీన్ వెహికల్స్ కింద ఉన్నాయండి. ఈ రోజు మేము బండ్లు ఇచ్చినా కూడా రేపు బయట తిప్పుకునే దానికి కూడా లేని పరిస్థితి అండి.